శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత. సదాశివకృత గర్వభంగంతో సమ్యక్ యోచనాపరులైన పద్మనాభ పద్మగర్భులు వే విధాలా ప్రార్థించగా ప్రసన్నుడయ్యాడు ఆ పరముడు. ఆ ప్రసన్నత కారణంగా లింగానికి దక్షిణ దిశగా ఆద్యమైన అకారము, ఉత్తర దిశగా ఉకారము అగ్నిలా ఉంది. మకారం చంద్రమండలంలా ఉంది. అన్నింటికీ పైన సత్యస్వరూపము, ఆనందాత్మకము, అమృతము, వేదవేద్యము, విశ్వాత్మకము అయిన శివతత్వం స్ఫురిస్తోంది. అదే సమయంలో ఒక ఋషి సాక్షాత్కరించాడు. మహాదేవుడు శబ్దబ్రహ్మ యొక్క తనువని, పరబ్రహ్మ నిశ్చింతుడు, మనోవాగాతీతుడు, పరమకారుణుడు, ఓంకారవాచ్యుడు అయి ఉన్నాడు అని బ్రహ్మ విష్ణువులకు బోధింపసాగాడు. అకార, ఉకార, మకారముల నుంచి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఆవిర్భవించి సృష్టి స్థితిలయలు నిర్వహిస్తున్నారు. మకారం బీజీ, అకారం బీజం, ఉకారం యోని, నాదమే అనుసంధానం. బీజి అయిన రుద్రుడు నాదస్వరూపుడైన మహేశ్వర ప్రేరితుడై బీజమును యోనియందు విసర్జించాడు. తద్వారమున సువర్ణమయమైన బ్రహ్మాండము ఏర్పడి 1000 దివ్య వర్షాల పాటు నీటిలో నాని రెండు ముక్కలైపోయింది. అందులో పైభాగం ఊర్ధ్వలోకాలుగాను, దిగువ భాగం మర్త్యలోకాది అధోలోకాలుగాను పరిణమించాయి. ఇలా యజుస్సులు రుక్కులు ఓం ఓం అని విశదీకరిస్తుంటే నారాయణ నళినీ గర్భులిద్దరూ మరింత దీక్షతో మహేశ్వరుణ్ణి ప్రార్థించసాగారు. అప్పుడు నానా విధాలంకారాలతో, గౌర కర్పూరవర్ణంతో, 5 ముఖాలు 10 చేతులతో పరాక్రమము ఓదార్యము మూర్తీభవించినట్లుగా పురుష సంజ్ఞతో కూడిన రూపం ఒకటి చిరునవ్వులు నవ్వుతూ వారికి తోచింది. అది సంపూర్ణ శబ్దమయ స్వరూపమై ఉంది. ఎలా ఉంది ఆ రూపం? అకారం శిరస్సుగా, ఆకారం లలాటంగా భావిస్తున్నాయి. ఇకారం కుడి కన్ను, ఈకారం ఎడమ కన్ను, ఉకారం కుడి చెవి, ఊకారం ఎడమ చెవి, రుకారం కుడి కపోలం, రూకారం ఎడమ కపోలం, నాదములే నాసపుటాలు, ఏకార ఐకారములు పై పెదవి క్రీ పెదవిగా ప్రకాశిస్తున్నాయి. ఓకార ఔకారములు దంతాలు అంటే పలు వరుసలు, అం అహలు దవడలు, ఖ ఖ గ ఘ జ అనే 5 ఎడమ చేతులు, ట ఠ డ ఢ అణ త థ ద ధ నాలు పాదద్వయం ప్రకారం కడుపు, ప బాలు పార్శ్వద్వయం, భ స్కందం, మాకారం హృదయం, య ర ల వ స ష సాలు సప్తధాతువులు, హకారం నాభి, క్షకారం ఘ్రాణం. ఏం చెప్పమంటారు ఆ స్వరూపాన్ని? ఆకారాది క్షకారాంత సర్వవర్ణాత్మకమైన ఆ ఉమా సమేత మహేశ్వరుని యొక్క శబ్ద బ్రహ్మస్వరూపానికి పైన ఓంకార ప్రభవము, కళాపంచక సంయుతము, అష్ట త్రింశ దక్షరమూయమైన మంత్రమే మేధగా ఉంది. గాయత్రి మహామంత్రము, త్రిందశ దక్షర మంత్రము, పంచవింశదక్షర మంత్రము, ఏకపుష్టివర్ణన మంత్రము, మృత్యుంజయ మంత్రము, పంచాక్షర మహామంత్రము, చింతామణి మంత్రము, దక్షిణామూర్తి మంత్రము ఒకటేమిటి సర్వాక్షర సంపత్కరమైన ఆ సర్వేశ్వర దర్శన మాత్రం చేత సమస్త మంత్రాలు తెలిసిపోతూ ఉండగా విష్ణువు వాటన్నిటినీ పరిగ్రహించేస్తున్నాడు, మననం చేస్తున్నాడు. ఇంకా ఈశాన తత్పురుష అఘోర వామదేవ సద్యోజాత సర్వమంత్రాధిష్ఠిత స్వరూపాలు తన సర్వాక్షర పరబ్రహ్మ రూపంలోనే స్ఫురిస్తూ ఉండగా మహాభోగేంద్ర భూషణుడే వరుదుడే సాక్షాత్కరించిన ఆ లోకేశ్వరుణ్ణి బ్రహ్మ విష్ణువులు మరింతగా స్తుతించసాగారు. శివాయ నమః.